Bigg Boss Telugu season 7 winner ఎవరో అఫీషియల్గా తేలింది. రైతు బిడ్డగా గుర్తింపు పొందిన Pallavi Prashant ఈ సీజన్ విజేతగా నిలిచాడు. గ్రాండ్ ఫైనల్ ముగిసిన తర్వాత కలకలం చోటు చేసుకుంది. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన Amardeep కారును Pallavi Prashant అభిమానులు చుట్టుముట్టారు. చేతికి అందిన వస్తువులను కారు మీదకు విసిరేశారు. కారు అద్దాలు పగలగొట్టారు. కారు దిగి రావాలంటూ Amardeep ను సవాల్ చేశారు. కారు ముందుకు వెళ్లకుండా అడ్డుపడ్డారు. ఆ సమయంలో Amardeep, ఆయన తల్లి, భార్య కారులోనే ఉన్నారు. ఈ ఘటనతో Annapurna Studios వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు Annapurna Studios కి చేరుకున్నారు. Pallavi Prashant, Amardeep అభిమానులను చెదరగొట్టారు. ఈ గొడవ అక్కడితో ఆగలేదు, నడి రోడ్డు మీదకి వచ్చింది. కృష్ణానగర్ Annapurna Studios బస్టాప్ వద్ద కొట్టుకున్నారు, ఘర్షణకు దిగారు. ఆ మార్గంలో వెళ్తున్న సిటీ బస్సులపై తమ ప్రతాపాన్ని చూపించారు. 6 సిటీ బస్సుల అద్దాలను ధ్వంసం చేశారు. Hyderabad సెంట్రల్ యూనివర్సిటీ, రాణిగంజ్ ఇతర డిపోలకు చెందిన బస్సులు అవి. బస్సు అద్దాలను పగలగొట్టడం Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అధికారులు తీవ్రంగా పరిగణలోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆర్టీసీ అధికారుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు పెట్టారు. ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వారి కోసం గాలింపు మొదలుపెట్టారు. ఈ ఘటనపై TSRTC managing director VC Sajjanar మండిపడ్డారు. అభిమానం పేరుతో చేసే పిచ్చి చేష్టలు సమాజానికి శ్రేయస్కరం కాదని అన్నారు. ప్రజలను సురక్షితంగా, క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చే ఆర్టీసీ బస్సులపై దాడి చేయడం అంటే సమాజంపై దాడి చేసినట్టే అని నిప్పులు చెరిగారు. ఇలాంటి ఘటనలను ఏమాత్రం ఉపేక్షించబోమని హెచ్చరించారు.